Hi అండి, స్వాగతం సుస్వాగతం. అమ్మా videos Kusuma Kumari J at Kusuma997. ఈరోజు మనం ఒక విషయం గురించి చెప్పుకుందామండి. అంటే ఇది చాలామందికి తెలియదు. మరి పూర్వం రోజుల్లో పెద్దవాళ్ళు ఇంట్లో ఉండేవాళ్ళు కనుక, అంటే అమ్మమ్మలు నానమ్మలు కూడా ఉండేవాళ్ళు కనుక, వాళ్ళ అమ్మకు తెలియకపోయినా కానీ, అంటే పిల్లల తల్లులకు తెలియకపోయినా ఆ పెద్దవాళ్ళు నివారించేవారు. కానీ తర్వాత మరి జాయింట్ కుటుంబాలు పోయినాయి కదండి, పోయి సింగిల్ కుటుంబాలు వచ్చినాయి కదా. మరి వచ్చేటప్పటికి ఆ సమయం నుంచి కొంచెం తెలియకపోవటం అనేది ఉంటుంది. కొన్ని విషయాలు తల్లులకు కూడా తెలియవు. సరే, తెలిసినా కూడా ఒకప్పుడు మర్చిపోవటం చేయటం అనేది జరుగుతూ ఉంటాయి. సో అటువంటి సమయంలో మరి మనం గుర్తుపెట్టుకోవాల్సింది కొన్ని విషయాలు ఉన్నాయండి. ఏంటంటే మరి పిల్లలు మరి అమ్మా నాన్నల దగ్గర అలవాటు పడతారు, పెరుగుతారు కదా, ఏవి కావాలంటే అది కొనిస్తూ ఉంటారు, వాళ్ళు తెచ్చిస్తూ ఉంటారు, చక్కగా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు కదా. మరి పెళ్ళైన తర్వాత కూడా మరి ఇటువంటి చిన్న చిన్న విషయాల్లో మాత్రం కొంచెము వాళ్ళకి కొంచెం లోపం కనిపిస్తుంది. అటువంటప్పుడు పుట్టింట్లోనే వాళ్ళకి అవి వస్తువు బాగుందనన్నా, లేదా వాళ్ళకి అత్యవసరం అయిందన్నా, లేదా ఇక్కడ నుండి తీసుకువెళ్ళొచ్చు అనే దీంట్లో, లేదా ఇక్కడ పండుతాయి కూడా ఫ్రీగా కూడా తీసుకెళ్ళచ్చు. ఇట్లాంటి కొన్ని పరిస్థితుల వల్ల కొన్ని కొన్ని వస్తువులను ఇక్కడి నుంచి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. వస్తువులు కానీ, పదార్థాలు కానీ, ఆహార పదార్థాలు కానీ ఏవైనా కానీ కొన్ని వరకు మొక్కలు అట్లాంటివి కూడా. మరి మొక్కలు మనం చూస్తే వదిలిపెట్టాం కదండి. మరి మొక్కల్ని పర్యావరణాన్ని ప్రేమించేవాళ్ళు, మొక్కలంటే ప్రాణం, చక్కగా గ్రీన్గా కనిపిస్తూ ఉంటాయి, మనకి ప్రాణవాయువుని ఇస్తూ ఉంటాయి. అందులో మనమే పెంచుకుంటుంటే ఆ పెంచిన చెట్టుకి పూలు కాయలు కాస్తుంటే, పూలు పూసి కాయలు కాస్తే ఎంత చక్కటి ఆనందంగా ఉంటుంది కదా. సో అలాగే మరి మన ఇంట్లో ఆనందంగా ఉండాలని ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా ఆడపిల్లలకి ఇలా అనిపిస్తూ ఉంటుంది. మగవాళ్ళు ఏంటి, మేమే మగ మహారాజును, మనం ఏమైనా చేసుకోవచ్చు, కొన్ని తెచ్చుకుంటాము అని అనుకుంటారు, లేదా కొన్ని డబాయించి కూడా తీసుకెళ్తారు. కొంతమంది కూడా అది ఫేస్ చేయవచ్చు. మరి ఇటువంటి సమయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలండి. మన పెద్దవాళ్ళు చెప్పినవే, నేను ఇప్పుడు కొత్తగా చెప్పేవేమీ కాదు, చాలామంది తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళు తెలుసుకుంటారన్న ఉద్దేశంతో ఇట్లా వీడియోలో చెప్తున్నాను అనమాట. మరి అమ్మ కదండి, అమ్మ వీడియోస్ అంటే అమ్మ చెప్పే విషయాలని చెప్పాలి కదా. అందులో నేను కొన్ని అందరికీ పనికొచ్చే విషయాలని నేను పెడదాం ఉద్దేశంతో నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. సరే, మీరు ఇందాక నుంచి వింటున్నారు కదా, వింటూ చూశారు కదా ఏమేమి వస్తువులు అనేది. మరి ఇలాంటి వస్తువుల్ని మనం పుట్టింటి నుంచి తెచ్చుకుంటే కనుక ఏమవుతుందంటే, మరి ఇరు కుటుంబాల మధ్య, అంటే మన చుట్టాల ఇంట్లోంచైనా మన పుట్టింటి నుంచి అయినా ఎక్కడి నుంచి అయినా సరే ఎటువంటి తెచ్చుకుంటే కనుక, ఎక్కడి నుంచి అయితే తెచ్చుకుంటారో వాళ్ళ దగ్గర మనకి వాళ్ళకి ప్రేమ ఆప్యాయతలు చెడిపోతాయి అన్నమాట.
సఖ్యత ఉండదు. దాంతో ఏమవుతుంది, తగాదాలు వస్తాయి, జరుగుతూ ఉంటాయి అని పెద్దలు చెప్పారు. మరి పైగా అటువంటి కూడని వస్తువులు మన ఇంటి నుంచి వెళ్ళిపోయినాయంటే ఏంటి, మనకి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది కదా. మరి మరి అప్పుడు మనకి సుఖం ఉంటుందా? ఉండదు కదా, అన్ని దుఃఖాలే కలుగుతాయన్నమాట. అందుకని అష్టలక్ష్ములందరూ వాటితో పాటు వెళ్ళిపోతారు కనుక ఇంటి శుభాలను తొలగిపోయి పేదరికం అనుభవిస్తారని మన పెద్దవాళ్ళు చెప్పారు. మరి ఒకసారి చూసుకోండి, నేను లిస్ట్ పెట్టా కదా. మరి దీనికి అయితే ఒకటండి, మరి ప్రతిదానికి పరిష్కారం ఉంది కదా అంటారా? అవునండి. మరి పిల్లలకి చెప్తూ ఉంటాము, పిల్లలేంటి పెద్దవాళ్ళు ఏంటి, తినకూడదు తినద్దు, ఏమైనా తేడా వస్తుంది, మళ్ళీ డాక్టర్ దగ్గర వెళ్ళాల్సి వస్తుందని. పిల్లల్ని మట్టిలో ఆడొద్దు, వానలో తడవద్దు అని చెప్తాం, బురదలో ఆడొద్దు అని. అయినా వాళ్ళు చేస్తారు. చేసిన తర్వాత ఆ తర్వాత కొన్నాళ్ళకి వాళ్ళు జబ్బు పడతారు కదా, ఏదో ఒకటి వస్తుంది, జ్వరమో తలనొప్పో జలుబో ఏవో ఒకటి. అప్పుడు ఏం చేస్తాం మనం? డాక్టర్ దగ్గరికి వెళ్తాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇచ్చి వైద్యం చేయించుకుంటాము. కొన్నాళ్ళకి తగ్గుతూ ఉంటుంది కదా, అది పరిష్కారం కదా. మరి అలాగే దీనికి కూడా ఒక పరిష్కారం చెప్తున్నారు పెద్దవాళ్ళు. అంటే డబ్బులతో ఇది దేన్నైనా కొనుక్కోవచ్చు అనే సామెత ఉంది కదా, కొనొచ్చు. మరి కొంత డబ్బులు వాళ్ళకి బదులుగా ఇచ్చి తెచ్చుకోవచ్చు. అంటే అది మనకి చాలా అవసరం, ఎక్కడ దొరకదు, అటువంటిది అక్కడ ఉంది. అటువంటప్పుడు వాళ్ళకి డబ్బులు ఇస్తే కొనుక్కున్నట్టు అన్నమాట, వాళ్ళు అమ్మినట్టు మీరు కొనుక్కున్నట్టు. ఇలా తెచ్చుకుంటే కొంతవరకు దోషం పోతుందని పెద్దవాళ్ళు చెప్తున్నారు. అర్థమైంది కదా ఇప్పుడు మీకు. దాన్ని తెచ్చుకున్నందువల్ల కలిగే ఫలితాలు ఏంటి, మరి ఒకవేళ పొరపాటున కనుక ఆల్రెడీ తెచ్చుకుని ఉంటే చేయాల్సిన పరిష్కారం ఏంటి, ఇది గుర్తుంచుకుంటారు కదా. మరి ఇలాంటి విషయాలు తెలుసుకుంటారనే ఉద్దేశంతోనే నేను చెప్తున్నాను. మరి వీడియోని చివరిదాకా చూసారా? చూడకపోతే చూడండి, షేర్ చేయండి. ఇది నచ్చినట్లయితే మీ స్నేహితులకి, మీ వాళ్ళకి, అంటే బంధువులకి షేర్ చేయండి. మరి బాగున్నట్లయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి కొత్తగా చూస్తున్నాడు తిప్పితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారే నేను సబ్స్క్రైబ్ చేసుకుని, ఇదేం డబ్బులు పెట్టి కొనుక్కునేది కాదు, జస్ట్ మీరు కూడా ఇందులో మెంబర్ అవుతున్నారు అని అంతే. దాన్ని మళ్ళీ మళ్ళీ టచ్ చేయొద్దు, చేస్తే వెళ్ళిపోతుంది, మళ్ళీ మీ సభ్యత ఇందులో ఉండదు. సభ్యత ఇందులో ఉండకపోతే ఏంటంటే మీకు నేను వీడియో పెట్టగానే మీకు వచ్చేస్తుంది. మంచి మంచి విషయాలు అయితే మీరు తెలుసుకుంటారు కదా. అంటే వచ్చేస్తుందంటే అట్లా పాపప్ అవుతుంది కదా, మెసేజ్ వస్తుంది, అలా చూసేయచ్చు. లేకపోయినా కూడా చూడొచ్చండి. మరి నాకు చేసే సహాయం ఇది ఒక్కటే కదా, అందుకని ఒక్కసారి మాత్రం టచ్ చేయండి. ఆల్రెడీ చేసుకున్న వాడు మాత్రం అలానే ఉంచండి, దాన్ని మళ్ళీ మళ్ళీ టచ్ చేయకండి. ఇలా సబ్స్క్రైబర్లు పెరుగుతూ ఉంటే మరి మంచి విషయము మరింత మంది చేరుతుంది కదండి. అందరూ చూస్తున్నారు కదా, మనం చూద్దామని తెలుసుకుంటారు కదా వీడియో చూసి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. మరి చూస్తూ ఉండండి అమ్మా videos, Kusuma Kumari J at Kusuma997. Keep watching my channel. We will meet again in the next video. Bye.